కొంతమంది ఆడవాళ్ళు చూడండి, ఇది ఒక అలవాటు, కూర చేస్తే చాలిక వాడు తినేవాడు బాగుందని చెప్పేదాకా ఊరుకోరు, నెమ్మది ఉండదు వాళ్ళకి. ఇక చెప్పాలి వాళ్ళ కోసం, బాగుంది లేవే స్వామి అంటే, ఓకే బాగుంది, అలవాటు అయిపోయారు దానికి. అసలు తింటున్నాను అనుకో శుభ్రంగా, అర్థమైతే గిన్నె పట్టుకొని చెప్పవే బాగుందో లేదో, ఇది ఒక అలవాటు. ఏమని బాగుంది లేవే. ఇప్పుడు ఎక్కడికన్నా పోతే చెప్తారు, పద్దాలు ఉండే భార్యతో ఏం చెప్తారు? పద్దాలు ఉండే అంటే పద్దాలు అంటే ఆమెగా ఉండేది, రోజు చెప్తారా? అలా చెప్పాలి ఆడవాళ్ళకి. అసలు భలే వండిన అమ్మాయి, బ్రహ్మాండం వండిన అమ్మాయి అంటే కనుక అసలు చూడు, మీరు ఒకసారి అట్ట పొగడండి, దెబ్బకి నెక్స్ట్ కర్రీలు ఉప్పు ఎక్కువైంది, నెక్స్ట్ కర్రీలు ఏమి ఎక్కువైంది, ఖచ్చితంగా ఉప్పు ఎక్కువైంది. అందుకే పొగడనే.